మా రూమ్కి బాయ్ పోయిచ్చా రావాలన్నా మళ్ళా.
మన అకామాలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ పోలీసు వాళ్ళు ఇక్కడైతే పట్టేస్తారు.
చాలా భయపడిపోయినా, ఒకటి కాదు రెండు కాదు నాలుగు సార్లు చెక్ చేసినారు నన్ను.
ఎమర్జెన్సీ ఎవరైనా డాక్టర్ ఉన్నారా అని చెప్పి అనౌన్స్ చేసినారు. అందరూ దెబ్బకు భయపడిపోయి వెనక్కి చూసినారు ఏమైంది అని చెప్పి.
కాబట్టి బంగారు తీసుకునేది లేనిది ఒకసారి ఆలోచించుకోండి.
నువ్వే.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీ వెన్నెలంది వెలుగొందుతోంది నా.
అందరికీ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఈరోజు చాలా సంతోషంగా ఉన్నా. ఆల్రెడీ మొత్తం లగేజ్ అయితే కట్టేసిన. ఇంకోటి చెప్పాలి ఏంటంటే నా రూమ్ని అయితే నేను మిస్ అవుతాను, నిజంగా చెప్తాను. ఎందుకంటే దాదాపు రెండు సంవత్సరాలు ఇదే రూమ్లో ఉన్నా. ఇదే రూమ్లో చూడండి అన్నీ డెకరేషన్ చేసుకొని, చిన్న రూమ్నే ఈ విధంగా మామిడికాయలన్నీ కట్టుకొని, వెనకాల ఇదంతా ఘోరంగా ఉండింది, అంతా పెయింట్ వేయించుకొని నీట్గా పెట్టుకున్నా అనమాట. ఇదైతే నిజంగా మిస్ అవుతాను, ఎందుకంటే ఇదే చోట పని లేకుండా బాధపడిన రోజులు ఉన్నాయి, జీతాలు వచ్చినప్పుడు సంతోషపడిన రోజులు ఉన్నాయి, ఫ్యామిలీని మిస్ అయినప్పుడు ఏడ్చిన రోజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఈ రూమ్లో నాకైతే. ఇంకా నేనైతే ఈ రూమ్ని అయితే మిస్ అయిపోతానా. మళ్ళీ ఇదే రూమ్కు వచ్చానో రానో నాకైతే తెలియదు. ఆల్రెడీ అన్ని లగేజ్ కూడా కట్టేసిన, అన్నీ ఇంకా కొన్ని కొన్ని సామాన్లు ఉంటాయి కూడా నాకు అవసరం లేనిటి, అంటే ఇంటికి తేలేనటువంటి ఏమైనా ఉంటాయి కదా, అవి కూడా పక్కన వాళ్ళకైతే ఇచ్చేసిన. ఓవెన్ అంట, కూలర్ ఒకటి ఉంది ఏసీతో పాటు కూలర్ కూడా ఉంది, ఆ కూలర్ అంట, మిక్సీ, ఇవన్నీ చాలా వరకు అన్నీ ఇచ్చేసిన, వేరే వాళ్ళకి ఇచ్చేసిన, పక్క రూమ్ అంటే వాళ్ళకైతే ఇచ్చేసిన. నిజంగా నేనైతే ఈ రూమ్ అయితే మాత్రం నిజంగా మిస్ అవుతాను. నా ఫ్యామిలీతో నేను దూరంగా ఉన్నా కానీ నాకు ఈ రూమ్ అలవాటు అయిపోయింది. నిజంగా చెప్తాను, ఒంటరితనం అనేది అలవాటు అయిపోయింది. ఆ ఒంటరితనంతో పాటు ఈ రూమ్లో ఎలా ఉండాలి, ఈ రూమ్కి వచ్చిన తర్వాత డ్యూటీ చేసుకొని అని చెప్పేసి నాకు అది అలవాటు అయిపోయింది ఇన్ని రోజుల నుంచి కూడా. I miss this room అనమాట, నిజంగా చెప్తానా. ఇంకా దాంతోపాటు చాలామంది అన్న నీ రూమ్ చూపి అన్న ఒకసారి అని చెప్పి అన్నారు. రూమ్ అంటే అదేం పెద్ద గొప్పగా ఏం లేదు, కానీ అంతా ఖాళీ చేసిన. ఇప్పుడైతే చూపిస్తా చూడండి ఎలా ఉందో. ఇదొక గోడ, పైన మామిడికాయలు, ఆడ గోడ, పైన ఇవి పెట్టుకున్నా కీబోర్డ్స్ అవి, ఇక్కడ మైక్రో, ఇక్కడ వచ్చేసి కొన్ని వంట సమాచారం కావాల్సినటువంటి ఇది ఒక కూలరు, ఏసీ ఒకటి బయట. ఇది వచ్చేసి హాల్లో పార్టీషన్ రూమ్ అనమాట. ఏసీ అది వస్తుంది. ఇది రూమ్. దీన్ని ఏం చూపించాలి నేను, అందరు చూపి చూపి ఏంటంటే ఇట్లా ఉంది అంతే, ఇంకంతకు మించి ఏం గొప్పగా లేదు నాకు. ఎడ బెడ్ కింద పైన, కింద అన్ని తీసేసిన, మొత్తం ఖాళీ చేసేసిన. ఎయిర్పోర్ట్ తీసుకుని పోతాడు ఇప్పుడు. హాయ్ చెప్పు, నేను ఇది ఎత్తుకుని పోతా. అమ్మా చెమటలు గారిపోతాను, ఏసీ పని చేయట్లా, ఘోరంగా ఉన్న పరిస్థితి ఇది.
Bye bye bye. మా రూమ్కి బాయ్ చెప్తాను, మా రూమ్కి బాయ్. పోయిచ్చా, రావాలన్నా మళ్ళా చూద్దాం.
రుతుబా.
దోలు తిరిగిపోయింది నా స్వామి. ఎంత టైం పడుతుంది నుంచి?
ఇక్కడ నుంచి ఇరవై ఐదు నిమిషాలు.
ఇరవై నిమిషాలంట, నేను ఒక గంట అనుకున్నా.
మొత్తానికి కువైట్ ఎయిర్పోర్ట్ వరకు అయితే వచ్చేసిన. ఇంకా బండిని పక్కన పెట్టేసి లగేజ్ దింపుకోవాలా. ఎయిర్పోర్ట్ లో చూడండి, మామూలుగా వేడి ఎక్కువగా ఉండిందంటే కన్నా ఈ విధంగా నీళ్లను చిన్న చిన్న మంచు తుంపర్ల మాదిరి వదులుతారు. దానివల్ల ఏంటంటే చల్లగా ఉంటది. ఇండిగో ఫ్లైట్ బోర్డింగ్ జరిగేది ఇక్కడే. నేను తెచ్చుకునే లగేజ్ అంతా ఇక్కడే వేసేయాలా. లగేజ్ అంతా ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయింది. ఇంతటితో బోర్డింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఎమిగ్రేషన్ కాడికి వెళ్ళాలా. ఆడ కనపడుతుంది కదా, అదే ఎమిగ్రేషన్ సెంటర్. కువైట్ లో మన మీద ఎలాంటి కేసులు ఉన్నా గానీ, మన అకామాలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా గానీ పోలీసు వాళ్ళు ఇక్కడైతే పట్టేస్తారు. ఇది దాటుకున్నామంటే కన్నా కువైట్ లో ఎలాంటి తప్పులు చేసి ఉన్నా గానీ ఇబ్బంది లేకుండా ఫ్లైట్ అయితే ఎక్కేయచ్చు.
గేట్ నెంబర్ ట్వంటీ వన్ అది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలా, లాస్ట్కి వెళ్ళాలి. అది ట్వంటీ టూ, ఆ సైడ్ వచ్చేసి ట్వంటీ వన్. నేను ఇక్కడ కూర్చొని ఫస్ట్ మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలా, నేను చూపించా చూడండి. నిజంగా చెప్తాను, నేనైతే చాలా భయపడిపోయినా. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు సార్లు చెక్ చేసినారు నన్ను. రీజన్ ఏంటంటే ఏమున్నాయి రసం అని చెప్పి నేనే భయపడిపోయినా. దానికి రీజన్ ఎందుకు చూపిస్తా చూడండి. చూడండి ఎందుకు నన్ను నాలుగు సార్లు చెక్ చేసినారో చూపిస్తా చూడండి. ఇది రీజన్. ఇది వచ్చేసి చూసేదానికి గన్ మాదిరిగా ఉన్నది, అందుకని చెప్పి వాళ్ళు ఈ బ్యాగ్ను జస్ట్ చెకింగ్ కౌంటర్ నుంచి వచ్చిన పాటనే ఒకటి కాదు నాలుగు సార్లు వెనక్కి పంపించి నా సివిల్ ఐడి తీసుకున్నారు, నా పాస్పోర్ట్ తీసుకున్నారు, అన్నీ తీసుకునేసి అని నన్ను మొత్తం చెక్ చేశారు. తర్వాత అర్థమైంది ప్రాబ్లం ఇదని చెప్పి. దీనివల్ల ఇది వచ్చేసి ట్రైపోడ్ ట్రైపోడ్ వల్ల చా ఎమిగ్రేషన్ ఆడ అయిపోయింది. ఎమిగ్రేషన్ అయిపోయిన పాటిని మనం లోపలికి వచ్చినామంటే మనకైతే కానీ ఇక్కడ చాక్లెట్ అయితే కనపడతాయి. కువైట్ ఎయిర్పోర్ట్లో చాక్లెట్లు ఎంత రేటు ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఫెరారో రోచరో ఇది వచ్చేసి ఎంత అబ్బా, మహా అంటే మూడు దినార్లు అంతే, మూడు దినార్లు ఎక్కువ దీనికి. ఇది వచ్చేసి ఐదు దినార్లు ఆరు వందలు ఉన్నది. వాయ్ మా విపరీతంగా ఉన్నాయి. కిండర్ ఏంద్ర స్వామి, నాలుగు దినార్లు ఆరు వందలు కానీ కిండరు రెండు దినార్లు ఆరు వందలు. బయట ఇది ఆడ మార్కెట్లో అయితే కానీ ఒక దినారకు వస్తుంది. Kit Kat buy two get one free ఇరవై దినార్లు ఉన్నది. మూడు దినార్లు నేను కొనింది దినార్ నూసుకి, అంటే డబల్ ఉన్నాయి అన్నమాట. అయ్యో ఇది కూడా నేను తీసుకున్నా. వారు నైనా డబల్ ఉన్నాయి రా స్వామి, విపరీతంగా ఉన్నాయి రేట్లు అయితే మాత్రం ఘోరంగా ఉన్నాయి. ఎయిర్పోర్ట్లో చాక్లెట్ కొంటారు అనుకుంటారేమో వచ్చి, అన్నీ డబల్ అయితే ఉన్నాయి. మనం బయట ఐదు దినాలు పెడితే ఇక్కడ పది దినాలు పెట్టాలి అదే దానికి.
కాబట్టి ఏంటంటే డబ్బులు విపరీతంగా అయిపోతుంది. కాబట్టి ముందుగానే డిసైడ్ అవ్వండి మీరు. ఎయిర్పోర్ట్కి పోయినాక మేము చాక్లెట్లు కొంటాము అని ఒకవేళ ఎవరన్నా రెండు దినాలు చేతులు పెట్టి ఎయిర్పోర్ట్లో తీసుకోంటే కన్నా మీద రెండు దినాలు మీరు కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే అడిగి ఇప్పించుకోండి. బయట రెండు దినాలు ఉంటే ఐదు దినాలు ఇప్పించుకోండి, తక్కువ ఇప్పించుకోకండి. ఒక ప్యాకెట్ చాక్లెట్ తీసుకున్నా అంతే, ఎక్కువ తీసుకోవాలా. ఏంది విపరీతంగా ఉన్నాయి రేట్లు. ఇంకపోతే ఇవన్నీ కూడా పెర్ఫ్యూమ్స్, మేకప్ కిట్లు, స్పెట్స్ అన్నీ ఉన్నాయి.
ఇంకా నాకు మన తెలుగు అన్న ఒక అతను పరిచయం అయినాడు. ఆ అన్నది వచ్చేసి రాయచోటి అంట. కువైట్ ఇంట్లో డ్రైవర్గా సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడంట. ఆ అన్నకి జీతం వచ్చేసి నూట అరవై దినాలు ఇచ్చారంట. మామూలుగా కువైట్కి కొత్తగా డ్రైవర్లు ఎవరన్నా పోతే వాళ్ళకైతే వంద దినాలు మాత్రమే ఇస్తారు. ఇంకా సీనియారిటీ పెరిగే కొద్దీ పెంచుకుంటా పోతారు. పని ఎలా ఉందినా అంటే పర్లేదు బి బాగున్నదని చెప్పినాడు. సుమారుగా ఒక గంట వెయిటింగ్ హాల్లో కూర్చున్నాక ఫ్లైట్ అయితే వచ్చేసింది. ఫ్లైట్ ని కింద స్టెప్స్ నుంచి ఎక్కే విధంగా కాకుండా డైరెక్ట్ గా లోపలికి వెళ్లే విధంగా కనెక్ట్ చేసేసినారు. ఇంకా మనం డైరెక్ట్ గా ఫ్లైట్ లోపలికి వెళ్ళిపోతాము నడుచుకుంటా. ఇదేమో ఇండిగో ఫ్లైట్. ఫ్లైట్ మరీ పెద్దదైతే కాదు, ఒక మూడు సీట్లు అటు మూడు సీట్లు ఇటు అయితే ఉన్నాయి. ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి రెండున్నర అవుతుంది. ఈ టైంలో కువైట్ అంతా దగదగ మెరిచిపోతాను చూడండి, లైటింగ్ తో భలే కనపడుతుంది పైనుంచి చూచే. ఇంకా ఉన్నట్టుండి ఎయిర్ హోస్టెస్ ఎమర్జెన్సీ ఎవరైనా డాక్టర్ ఉన్నారా అని చెప్పి అనౌన్స్ చేసినారు. అందరూ దెబ్బకు భయపడిపోయి వెనక్కి చూసినారు ఏమైంది అని చెప్పి. తర్వాత తెలిసింది మన తెలుగు ఆమె ఒక ఆమె వాంతి చేసుకుని కళ్ళు తిరిగి పడిపోయింది.
Attention please, as we're anticipating turbulence due to bad weather. The captain has turned on the seatbelt sign, requesting all the passengers to kindly remain seated with the seatbelt fastened, please. Thank you.
ఈ ఇండిగో ఫ్లైట్లో ఫుడ్ అయితే పెట్టలే అసలే, కనీసం నీళ్ళు కూడా ఇవ్వలే వీళ్ళు. అడిగిన వాళ్ళకి మాత్రం నీళ్ళు అయితే తెచ్చిస్తున్నారు. ఇంకా మనకు ఫుడ్ కావాలంటే కన్నా మనం అయితే డబ్బులు పెట్టి కొనుక్కోవాలా.
పైనుంచి అట్టే కనొచ్చాయి.
అవి టైల్స్ బండలు ఉన్నట్టున్నాయి చూడు.
ఇంకా విండో సీట్లో కూర్చొని కిందికి చూస్తా అంటే కన్నా మేఘాలు, మేఘాల కింద ఎక్కడో ఇల్లులు అన్ని బాగా కనపడుతున్నాయి. ఇంకా నా పక్కనుండే అతను వచ్చేసి తమిళ అతను, కువైట్ ఎడారిలో పనిచేసినాడంట. సుమారుగా ఐదు గంటల జర్నీ తర్వాత కువైట్ నుండి చెన్నైకి అయితే వచ్చేసినాము. ఇక్కడ కనిపించేదంతా తమిళనాడు. ఫ్లైట్ సముద్రం పైన ఒక యూటర్న్ తీసుకుని ల్యాండ్ అయ్యేదానికి సిద్ధమైంది.
చెట్లు కదా పచ్చగా. One two three start. Land అయింది. ఆ రెక్కల్లో చూడండి ఎన్ని మిషన్లు ఉన్నాయో. మొత్తానికి ల్యాండ్ అయిపోయింది సేఫ్టీగా. చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చేసినాం.
చెన్నై ఎయిర్పోర్ట్ ఒకప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది. ఒక ఇరవై నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత తొందరగానే నా లగేజ్ అయితే వచ్చేసింది.
ఆ పిల్లోడు నేను తీసుకొచ్చాను అన్నీ కానీ వినలా, ఆ మంచి తీసుకుపోతాడు.
చెన్నై ఎయిర్పోర్టు రెండేళ్ల కిందటికి ఇప్పటికైతే చాలా మారిపోయింది. చూసేదానికైతే చాలా బాగున్నది. ఒకప్పుడు అయితే పార్కింగ్ చాలా ఘోరంగా ఉండింది. ఇప్పుడైతే పార్కింగ్ అయితే ఐదు ఫ్లోర్లు ఇక్కడ ఒకటి కట్టేసి ఇక్కడైతే పార్కింగ్ ఉన్నది, బాగున్నది. ఇకపోతే మామూలుగా దాంతోపాటు చెకింగ్ కూడా మామూలుగా లేదు. ఎవరన్నా గోల్డ్ తెచ్చే వాళ్ళు ఉంటే కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని గోల్డ్ అయితే తీసుకుని రండి. ఎందుకంటే చెకింగ్ మామూలుగా చేయడం లేదు వాళ్ళు. ఏదో ఒకసారి అంటే ఓకే, రూమ్లో తీసుకునేసి మొత్తం బట్టలు అన్నీ షూ అన్నీ ఇప్పేసి మరీ చెక్ చేయించారు. దాంతోపాటు ఆ బ్యాగులు కూడా స్కానింగ్ రెండు మూడు సార్లు చేయించారు స్కానింగ్. కస్టమ్స్ వాళ్ళు మాత్రం బంగారం వదలడం అయితే కష్టమే. కాబట్టి ఎవరిని వచ్చేవాళ్ళు ఉంటే కనుక తీసుకొని ఈ కస్టమ్ ఛార్జీలు కూడా చేతులు పట్టుకుని రండి, లేకపోతే కన్నా బయటకు రాని వాళ్ళు ఖచ్చితంగా. కాబట్టి బంగారు తీసుకునేది లేనిది ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడికి వచ్చి ఇరుక్కునే దానికంటే అక్కడ తీసుకోకపోవడం బెటర్ కదా. ఇది చెన్నై ఎయిర్పోర్టు. నాకు తెలిసి అక్కడ అదర్ కంట్రీస్ పోయేవాళ్ళు అక్కడ నుంచి వెళ్తారు, వచ్చేవాళ్ళు ఈ సైడ్ నుంచి వస్తారు. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కానీ ఒకప్పటికి ఇప్పటికి చూస్తుంటే చాలా మారిపోయింది. ఇంక ఇంటికి పోవాలంటే కన్నా నాలుగు గంటలు ఐదు గంటల జర్నీ చేయాలా. ఈ కువైట్ నుంచి ఇండియాకి వచ్చేది ఒక ఎత్తు అయితే కన్నా, ఈ నుంచి చెన్నై నుంచి కడపకు పోయేది పెద్ద కష్టం, రోయింపేస్తుంది. మన రేణిగుంట ఎప్పుడు రెడీ అవుతుందో, అందరూ ఎప్పుడు బాగుపడతారో, ఎప్పుడు సుఖంగా ఇంటికి చేరతారో తెలియడంలే. ఆ రేణిగుంట ఎప్పుడు రెడీ అవుతుందో అప్పుడు మాత్రం మనకైతే జర్నీ బాగుంటుంది. బేజారు అనిపిదు అనమాట. వేరే దేశాల్లో ఉన్నాం అన్న ఫీల్ కూడా ఉండదు. ఎందుకంటే జస్ట్ అటు వచ్చి అటు వచ్చి వెళ్ళిపోతాము, టైం తీసుకోదు కాబట్టి జర్నీకి. ఏడైతే ఆ నుంచి ఇక్కడికి వచ్చేదానికి ఐదు గంటలు, ఈ నుంచి ఇక్కడ వెయిట్ చేసి ఇక్కడ కారు ఫుల్ చేసుకుని వీళ్ళు మనం ఇంటికి పోయేసరికి ఆ జర్నీ ఒక ఐదు గంటలు ఆరు గంటల మధ్యలో తినడం ఎన్ని కథలన్నీ ఉంటాయి.
చెన్నై దాటుకొని ఆంధ్రాకి అయితే వచ్చేసిన. ఇది బాలపల్లి అడవుల దగ్గర చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. మామూలుగా అదర్ కంట్రీస్ అంటే మామూలుగా వేరే కంట్రీస్ ఏమో కానీ కువైట్కి పోయిన వాళ్ళు మాత్రం మిస్ అయ్యేది ఈ వాతావరణాన్ని, ఈ క్లైమేట్ని, ఈ చెట్లని. చూడండి ఎంత బాగుందో గ్రీనరీగా. ఇది మాధవరం పోడు ఉప్పరపల్లి ఇది ఉన్నది కదా, ఆ ఏరియాకు కొంచెం ముందుగా అనమాట. చూసేదానికి పాతకాలంలో కట్టింది మరి ఎంత బాగున్నది చూడండి. మొత్తానికి మా రైల్వే కోడూరుకి అయితే ఎంటర్ అయిపోయినా. ఇదే నేను ఉండే ప్లేసు. మా ఇల్లు అయితే ఇంకా కొంచెం దూరం పోవాలా, ముందుకు వెళ్ళిపోవాలా, బస్ స్టాండ్ దాటుకుని వెళ్ళిపోవాలా. ఇంకా ఇక్కడేమో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహము. బస్ స్టాండ్ దగ్గర అన్నగారు చూడండి ఎలా ఉన్నారు.
అది ఇల్లు మాది.
మీ నాన్న నన్ను తిడుతున్నాడు.
ఇప్పుడు చూడండి, చక్కెర తల్లి దా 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 నన్న దా నన్న.
ఏ ఏంది నాన్న, నీళ్ళు తాగినాడా? నీళ్ళు తాగలే, నీళ్ళు తాగితే తప్ప, నీళ్ళు తాగితే తప్ప తాగకూడదా? తాగకూడదు నాన్న. చక్కెర తల్లి, అమ్మ కొడుతుంది నీళ్ళు తాగితే. చక్కెర తల్లి.